paduta teeyaga చల్లగా.
Sai Charan ఎంపిక చేసుకున్న పాట సముద్రాల గారి రచన, సంగీతం T.V.Raju గారు, Ghantasala మాస్టర్ తోటి Susheelamma పాడిన పాట కృష్ణపాండవీయం నుంచి Priyurala Siggelane.
Priyurala Siggelane, Priyurala Siggelane, నీ మనసేలు మగవాని జేరి Priyurala Siggelane. నాలోన ఊహించిన, నాలోన ఊహించిన కలలీనాడు ఫలించే స్వామి, నాలోన ఊహించిన. ఏమీ ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, ఏమీ ఎరుగని గోపాలునికి ప్రేమలేవో నేర్పినావు, మనసు దీరా పలుకరించి మా ముద్దు ముచ్చట చెల్లించవే. Priyurala Siggelane, Priyurala Siggelane, నీ మనసేలు మగవాని జేరి Priyurala Siggelane.
బాగా పాడారు, సిగ్గు లేకుండా.
Thank you sir. Thank you sir.
కొంచెం ఎక్కడో కొద్దిగా దీనంగా పాడినట్టు అనిపించింది. బాగుంది.
Thank you sir.
ఆ పర్టికులర్ ఎక్స్ప్రెషన్ మాస్టర్ అలా ఇచ్చారు. Priyurala Siggelane అని అంటారు. అది అనేటప్పటికీ మనకు అలా అనిపిస్తుంది. ప్రియుడు ఎప్పుడూ దీనావస్థలోనే ఉంటాడు. ప్రియురాల దగ్గర బతిమాలుకోవడమే కదా వాడి పని. అందుకని ఎంత హాయిగా, చెవికి ఇంపుగా చక్కటి మాటలు. తమాషా ఏంటంటే పాపులర్ అయ్యే పాట ఎప్పుడూ ఎక్కడో విన్నట్టుగానే అనిపిస్తుంది. ఏమన్నా ఎక్కడో వినుండకపోవచ్చు, కానీ ఆ ఎక్కడో విన్నట్టు అనిపించడమే అది మనకు స్వంతం అవడానికి ఒక ముఖ్యమైన కారణం అవుతుంది. చాలా అలతిగా పాడుకోవడానికి, ఎవరన్నా పాడుకోవడానికి వీలుగా చేయబడేటువంటి ట్యూను. దాన్ని అంత అలతిగా, అంత హ్యాపీగా, అంత ఈజీగా పాడావు నువ్వు ఇవాళ.
Thank you sir.
అంత మంచి పాటను నువ్వు కూడా అంత అందంగా పాడావు. శుభం.
Thank you sir.
God bless.
Paduta teeyaga చల్లగా.